ఫ్రెండ్స్, ఇది kite యాప్లోని నా వాచ్ లిస్ట్. సో ఇందులో మనం gtt order ఎలా ప్లేస్ చేయాలో అనేది తెలుసుకుందాము. ముందుగా gtt order ప్లేస్ చేసే ముందర అసలు జీటీటీ అంటే ఏమిటి? జీటీటీ అంటే గుడ్ టిల్ ట్రిగర్డ్ అనమాట. సో ఈ gtt order ప్లేస్ చేసే ముందర అసలు జనరల్గా మనం రెగ్యులర్ ఆర్డర్స్ ప్లేస్ చేసినప్పుడు ఎలాగ మనం చేస్తాము, ప్లస్ జీటీటీ అంటే ఏమిటి. సో దానికోసం ముందుగా ఏదో ఒక నేను ఓఎన్జీసీలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్. సో మనం ఫస్ట్ బై అని చెప్తాం కదా, బై చెప్పగానే ఇది రెగ్యులర్ ఆర్డర్. సో ఇక్కడ ఏంటంటే మార్కెట్ ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు అయితే మార్కెట్ ప్రైస్ ఎంత ఉందో అదే ప్రైస్కి అయితే మీ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న market price two eighty one point one five ఉంది. సో ఆ ప్రైస్కి అయితే నేను ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాను మార్కెట్ ఆర్డర్లో. అలా కాకుండా లిమిట్ ఆర్డర్ అంటే కనుక ఇక్కడ మీకు ప్రైస్ ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో మీకు ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ధరకి మీకు కొనుక్కోవాలని లేదు, ఇంకొంచెం తగ్గినప్పుడే కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఇక్కడ మీరు ఆ ప్రైస్ని ఎడిట్ చేసుకోవచ్చు. సో మీరు పెట్టిన ప్రైస్కి రీచ్ అయినప్పుడు మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇక్కడ ఉదాహరణకి నేను టూ సెవెంటీ నైన్ పెడతాను. సో ఈ టూ సెవెంటీ నైన్ రూపీస్కి కనుక ఆ షేర్ యొక్క ధర వస్తే సో ఇమీడియట్గా నా ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో దానికి లిమిట్ ఆర్డర్ అంటారు. సో బట్ ఈ లిమిట్ ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు దీని వ్యాలిడిటీ మాత్రం ఆ పర్టికులర్ డే ఏ రోజున మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తారో వన్ డేకే వ్యాలిడ్ ఉంటుంది. సో మార్కెట్ క్లోజ్ అయిపోయిన తర్వాత మీ ఆర్డర్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అలా కాకుండా మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటుంటే కనుక మీకు ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో కూడా మీరు ఈ ప్రోడక్ట్లో మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటుంటే దానికోసం మీరు ప్రతిసారి మీరు ఓపెన్ చేసి మళ్ళీ లిమిట్ ఆర్డర్ ప్లేస్ చేసే కంటే మీరు at a time G T T order అనేది ప్లేస్ చేయొచ్చు. సో ఈ gtt order వ్యాలిడిటీ ఏంటంటే వన్ ఇయర్ దాకా ఉంటుంది. సో ఈ రోజు మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే ఈ రోజు నుంచి వన్ ఇయర్ దాకా మీరు పెట్టిన ప్రైస్కి కనుక ఆ షేర్ యొక్క ప్రైస్ రీచ్ అయితే సో మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో దీని వ్యాలిడిటీ వన్ ఇయర్ అనమాట. సో ఇప్పుడు gtt order ఎలా ప్లేస్ చేయాలో చూద్దాం. సో అదే ఓఎన్జీసీలోనే నేను ప్లేస్ చేసి చూపిస్తాను ఫర్ ఎగ్జాంపుల్. సో ఇక్కడ ఏంటంటే మనకి కొంచెం స్క్రోల్ చేసుకుని కిందకి వెళ్తే క్రియేట్ జీటీటీ అనేసి ఆప్షన్ వస్తుంది. సో సింపుల్గా దాని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత మీకు టైప్లో బై ఆర్డర్, సో మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్నారు కాబట్టి బై ఆర్డర్, అలాగే ట్రిగర్ టైప్ సింగిల్ అంటే మీకు ఒక ప్ర ఎంట్రీ ప్రైస్ అనేది ఒకటి ఎంటర్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ట్రిగర్ ప్రైస్, ఈ ట్రిగర్ ప్రైస్లో మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైస్ అయితే two eighty one point one అని కనిపిస్తుంది. సో నేను ఇది టూ ఎయిటీ పెడతాను. సో టూ ఎయిటీకి కనుక ఆ షేర్ యొక్క ప్రైస్ రీచ్ అయితే నా ఆర్డర్ అనేది ఎక్స్చేంజ్కి వెళ్తుంది. సో ఆర్డర్ ఎక్స్చేంజ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ముందర ఆర్డర్ ట్రిగర్ ప్రైస్ అనేది ఏంటంటే మనం ఆర్డర్ ఎక్స్చేంజ్కి వెళ్ళడానికి పెట్టే ప్రైస్ ట్రిగర్ ప్రైస్. సో ఇక్కడ ట్రిగర్ ప్రైస్ టూ ఎయిటీ పెట్టాను. తర్వాత ఆర్డర్ అనేది లిమిట్ ఆర్డర్ ప్లస్ ప్రోడక్ట్ ఏమో సిఎన్సి, సిఎన్సి అంటే cash and carry. So intraday కాకుండా ఇంట్రాడే అంటే మనం ఆ రోజే బై అండ్ సెల్ చేయాలి. సిఎన్సి అంటే మనము క్యారీ చేసుకోవచ్చు మన హోల్డింగ్స్లో. సో మీకు నెక్స్ట్ డే అయినా సేల్ చేయొచ్చు, లేకపోతే కొన్ని మంత్స్ తర్వాత కానీ కొన్ని ఇయర్స్ తర్వాత కూడా మీకు ఇష్టం ఉన్నప్పుడు మీరైతే వాటిని సెల్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ క్వాంటిటీ అనేది మీరు ఎంటర్ చేసుకుంటారు. సో ఉదాహరణకి నేను వన్ క్వాంటిటీయే ఉంచుతున్నాను. సో అలాగే ఇక్కడ ప్రైస్లో కూడా మీకు ఇది చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ట్రిగర్ ప్రైస్ అనేది టూ ఎయిటీ పెట్టాము. సో అప్పుడు ఎగ్జిక్యూట్ అనేది అవ్వదు, మీ ఆర్డర్ జస్ట్ మార్కెట్ అప్పుడు ఎగ్జిక్యూట్ అనేది అవ్వదు, మీ ఆర్డర్ అనేది ఎక్స్చేంజ్కి వెళ్తుంది. సో ఎక్స్చేంజ్కి వెళ్ళిన తర్వాత ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవ్వడానికైతే మీరు ఇంకా తక్కువ ప్రైస్ కూడా పెట్టుకోవచ్చు. ఉదాహరణకి నేను టూ సెవెంటీ నైన్కి నా ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవ్వాలి అనేసి నేనైతే ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. సో టూ ఎయిటీ రీచ్ అయినప్పుడు ఆర్డర్ ఎక్స్చేంజ్కి వెళ్తుంది. సో టూ సెవెంటీ నైన్కి రీచ్ అయినప్పుడు ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇలాగ మనం ప్రైస్ సెట్ చేసుకుని క్రియేట్ జీటీటీ అనేసి దీని మీద స్వైప్ చేయాలి. స్వైప్ చేయగానే జీటీటీ క్రియేటెడ్ అని వచ్చింది. ఇప్పుడు మనకి ఈ ఆర్డర్ చూడాలంటే కనుక ఈ ఆర్డర్స్ పేజ్లోకి వెళ్ళాలి. ఇక్కడ చూస్తే కనుక జీటీటీ అనే బాక్స్ ఉంటుంది. సో అందులో చూస్తే ఇప్పుడు నేను ప్లేస్ చేసిన order O N G C quantity one and two eighty అనేది నేను పెట్టుకున్న ట్రిగర్ ప్రైస్. సో ఇక్కడ కింద లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ కూడా మీకు కనిపిస్తుంది. సో అది two eighty one point one five అలా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ టూ ఎయిటీ అనే ప్రైస్కి రీచ్ అయినప్పుడు నెక్స్ట్ వన్ ఇయర్లో కూడా ఏ రోజున ఈ ప్రైస్కి రీచ్ అయితే కనుక నా ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో అప్పటిదాకా ఈ ఎగ్జిక్యూటెడ్లో ఖాళీగానే ఉంటుంది, మీకేమి ఇక్కడ ఓఎన్జీసీ కనిపించదు. వన్స్ నా ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయిన తర్వాత అది ఎగ్జిక్యూటెడ్ ఈ పేజ్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అలాగే నా పోర్ట్ఫోలియోలో కూడా కనిపిస్తుంది. సో తెలుసుకున్నారు కదా ఎలాగ మనం gtt order అనేది ప్లేస్ చేయొచ్చు అనేది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. అలాగే ఏమైనా కామెంట్స్లో డౌట్స్ ఉంటే పెట్టండి. Thank you friends.